నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. మూఢనమ్మకాలు, ఈ మూఢనమ్మకాలలో బాణామతి అని ఒకటి, చేతబడి చేసినారని ఒకటి, వాళ్లకు వీళ్లకు లింకులు కల్పించే విధంగా రకరకాలుగా ఏయో మందులు మాకులు పెట్టినారని, రకరకాలుగా క్షుద్రపూజలు చేసినారని కొన్ని, అంటే దేశం భారతదేశంలో చాలా రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అస్సాం కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని ఈరోజు పేపర్లో స్టేట్మెంట్ కూడా వచ్చింది. ఈరోజు చాలా రాష్ట్రాలలో చాలా వరకు అప్పుడున్న అనాగరికంలోనో ఇంకొకటో చాలా వరకు ఇబ్బందులు గురయ్యారు. అలాగే మహిళలను అట్లా ఇబ్బందులు గురి చేస్తున్నారు వీళ్ళు, మంత్రగాళ్ళు మంత్రగత్తెలు అన్నట్టు చాలా ఏరియాలో ఈ మధ్య కూడా తెలంగాణలో కూడా 1, 2, 3 సంఘటనలు కూడా జరిగినాయి. చాలా వరకు వాళ్ళను కట్టేసి, చెట్లకు కట్టేసి కొట్టిన నేపథ్యాలు ఉన్నాయి. రకరకాలుగా అనుమానాలతో ఇబ్బందులు గురి చేసే విధానాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడ కూడా ఎప్పుడైనా కానీ వెంటనే మీకు ఎక్కడైనా ఈ ఇబ్బంది ఉంది, ఇలాంటి చేస్తున్నారు అంటే మీరు స్వతహాగా మీరు దండించకూడదు. అది చట్టం ఉంది, చట్టానికి పోలీసు వారికి తెలియజేయండి. అలాగే ఒకవేళ ఇలాంటి జరుగుతున్నాయని, ఒకవేళ వీళ్ళు కాదు, వీళ్ళు ఈ విధంగా చేస్తారనే వ్యక్తులు కాదు వాస్తవంగా, అయితే వీళ్ళ అపనమ్మకంతోనో నమ్మకంతోనో ఇంకొకటో వీళ్ళు చేతబడులు చేస్తున్నారు, వీళ్ళు బాణమతులు చేస్తున్నారు, క్షుద్రపూజలు చేస్తున్నారు, రకరకాలుగా ఇబ్బందులు చేస్తున్నారు అన్నట్టు ప్రజలకు డౌట్ ఉంటారు. కానీ వీళ్ళు కూడా ఇట్లాంటి చేస్తారు అన్నట్టు వ్యక్తులకు కూడా మీ మీద ఎక్కడైనా ఇబ్బందులు జరిగి ఏదైనా సమస్యలు వస్తే వెంటనే పోలీసు వారిని ఆశ్రయించండి. మీరు ఏమి, మీ తాలూకా ఏమి, మీరు చేసే వృత్తి ఏమి, మీరు మామూలుగా డైలీ ప్రతిరోజు గ్రామాలలో చూస్తూనే ఉంటారు. వీళ్ళు ఎవరు ఏమి అని వాళ్ళకి అర్థమే, కానీ వీళ్ళు అవి చేస్తున్నారు ఇవి చేస్తున్నారు అన్నట్టు మళ్ళీ ఇంకొక రకంగా వాళ్ళపైన దుర్మార్గమైన దాడులు చేసేది, వాళ్ళను కొట్టేది, చెట్లకు కట్టేసేది, ఈ విధంగా ఇబ్బందులు గురి చేస్తున్నారు చాలామంది. అవి కరెక్ట్ కాదు. ఎటువంటి పరిస్థితులలో ఎక్కడైనా కానీ మనం ఒకరిని దండిస్తున్నాము అంటే అది చట్టం చూసుకుంటుంది. చట్టానికి అయ్యా మాకు ఈ విధంగా జరుగుతుంది, వీళ్ళపైన డౌట్ వస్తుంది, వీళ్ళపైన డౌట్ వస్తుందని మీరు తెలియజేయాలి. వాళ్ళు కరెక్టా కాదా అనేది ఎంక్వైరీలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ విషయాన్ని గమనిస్తారు. అనవసరంగా రాద్ధాంతాలు చేసి చాలా వరకు ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలకు ప్రజలు పాల్పడకుండా ఉండాలి. అలాగే అలాంటి పూజలు, క్షుద్ర పూజలు, అలాంటి ఇలాంటివి రకరకాలుగా మూఢనమ్మకాలు అన్నట్టు ఆ పూజలు ఈ పూజలు కూడా దయచేసి ప్రజలు బాగా గమనించండి. ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగితే వెంటనే పోలీసు వారు ఖచ్చితంగా మీ పైన ఎంక్వైరీ చేసే విధానాలు కూడా ఉన్నాయి. ఎవరైనా కానీ కంప్లైంట్ పెట్టి ఫిర్యాదు పెట్టి ఇలా చేస్తున్నారు, ఇలాంటి చేస్తున్నారు. చాలా వరకు ఇంకా గ్రామాలలో దయ్యాలంట భూతాలంట అంటూ వేరే వేరే ఏరియాలకు కొన్ని కొన్ని దైవ క్షేత్రాలకు కూడా ఇప్పుడు కడప జిల్లాలో తీసుకుంటే పొలతలని ఒక గ్రామం, ఒక ఏరియా ఉంది. అక్కడ శివక్షేత్రం అంటారు పొలతల అంటే. కానీ ఆ శివక్షేత్రంలో కూడా చాలా వరకు ఈ దయాలు భూతాలంట అయ్యంట వాళ్ళకు పీడిస్తారు, వీళ్ళకు పీడిస్తారని చాలా వరకు అక్కడ కొంత బిజినెస్ కూడా నడుస్తుంది. ప్రజలు ప్రభుత్వం కూడా అటువంటి విషయాలలో కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు దైవం ఉంది, దైవక్షేత్రాలు ఉన్నాయి, దేవునికి దండం పెట్టుకోవాలి, ముక్కోవాలి, కొబ్బరికాయ కొట్టాలి, ప్రసాదం తీసుకోవాలి అన్నట్టు ఉండాలి. కానీ ఆ విధానంలో కూడా ఇలాంటి దండిగా జరుగుతున్నాయి అక్కడ. కాబట్టి ప్రజలు కానీ, ప్రభుత్వం కానీ, చట్టం కానీ, పోలీసు వారు కానీ వాళ్లకు తెలియకుండా ఇష్టానుసారంగా ఎవరికి వారు అన్నట్టు ఉంటే అయినా ఖచ్చితంగా నిందితులైనా బాధితులైనా ఇద్దరిపైన కూడా ఖచ్చితంగా ఫిర్యాదులు చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రజలు, మహిళలు చాలా వరకు జాగ్రత్తగా ఉండే విధంగా ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా చట్టాన్ని ఆశ్రయించి మీ సమస్యలను, మీ ఇబ్బందులను పూర్తిగా తెలిపే విధంగా ఉండండి దయచేసి.